దేవుని మాట ప్రకారం నువ్వు జీవిస్తావంటే దేవుడు నీ మాట వింటాడు. దేవుని మాట నీ వింటే దేవుడు నీ మాట వింటాడు. దేవుళ్ళలో నీవుంటే ఆయన నీలో ఉంటాడు. దేవునితో నువ్వు నడిస్తే దేవుడు నీతో నడుస్తాడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఎల్లప్పుడూ నీతోనే ఉండే దేవుడు, నీకు తోడుగా నీతో ఉండే దేవుడు ఆయన. కనుక చింతలైన బాధలైనా ఏదైనా కానీ నువ్వు భయపడిన అవసరం లేదు, దిగులు పడిన అవసరం లేదు. ఆయన నీతోనూ నీ కుటుంబంతోనూ ఉన్నాడు. నిన్ను చూస్తున్నాడు. నీ పరిస్థితి మొత్తం తెలుసు ఆయనకి. నీ హృదయం తెలుసు, నీ బాధలు తెలుసు, నీ కష్టాలు తెలుసు, నీకు ఇబ్బందులు తెలుసు ఆయనకి. ఆయన నిన్ను మర్చిపోలేదు. ఆయన ఆలోచనలో నీవున్నావు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే నువ్వు దేవుని మాట ప్రకారం ఉన్నావా? ఒకవేళ ఉండకపోతే నువ్వు తీర్మానం చేసుకో. తప్పకుండా దేవుడు నిన్ను, నీకు తోడైన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభా, నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు తండ్రి, నువ్వు తోడుగా ఉన్నావు ప్రభా. నీ తోడు తండ్రి, నువ్వు తోడుగా ఉండబట్టే నాయన బిడ్డలు ఆశీర్వదించబడ్డారు. కాబట్టి తండ్రి, స్తోత్రాలు. ఎవరైతే ఈ వీడియో వింటున్నారో వాళ్ళని ప్రభా ఎక్కడున్నా కానీ వాళ్ళు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, స్థిరపరిచి, వాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా కానీ ప్రభా ఆ సమస్య మీరు తీసివేయమని, అభిషేకించి ఆశీర్వదించమని, తోడుగా ఉండి నడిపించమని యేసు ప్రభు నామములో అడుగుతున్నాను తండ్రి.